Vikarabad జిల్లాలో ప్రభుత్వ వడ్లు మింగేశారు కేటుగాళ్లు. ఒకటి కాదు, రెండు కాదు, 6 కోట్ల రూపాయల విలువైన వడ్లు మాయమయ్యాయి. యాలాల్ మండలం చెన్నారంలో ఈ సంఘటన జరిగింది. ప్రభుత్వ వడ్లను బియ్యంగా మార్చేందుకు కృష్ణసాయి రైస్ ఇండస్ట్రీతో ఒప్పందం చేసుకున్నారు. రైస్ మిల్ లీజుకు తీసుకుని ఈ తతంగాన్ని నడిపించారు ఇద్దరు వ్యక్తులు. సివిల్ సప్లై అధికారుల నుంచి రైస్ మిల్ యజమాని రవి గౌడ్కు నోటీసులు అందడంతో భాగోతం బయటపడింది. రవిగౌడ్ ఫిర్యాదుతో సంతోష్ కుమార్, చెల్లా వెంకటేశ్వర్పై కేసు నమోదైంది. నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. Vikarabad జిల్లాలో ప్రభుత్వ వడ్లు మింగేశారు కేటుగాళ్లు. ఒకటి కాదు, రెండు కాదు, 6 కోట్ల రూపాయల విలువైన వడ్లు మాయం చేశారు. యాలాల్ మండలం చెన్నారంలో ఈ సంఘటన జరిగింది. ప్రభుత్వ వడ్లను బియ్యంగా మార్చేందుకు కృష్ణసాయి రైస్ ఇండస్ట్రీతో ఒప్పందం చేసుకున్నారు. రైస్ మిల్ లీజుకు తీసుకుని తతంగాన్ని నడిపించారు ఇద్దరు వ్యక్తులు. సివిల్ సప్లై అధికారుల నుంచి రైస్ మిల్ యజమాని రవిగౌడ్కు నోటీసులు అందడంతో ఈ భాగోతం బయటపడింది. రవిగౌడ్ ఫిర్యాదుతో సంతోష్ కుమార్, చెల్లా వెంకటేశ్వర్పై కేసు నమోదు చేశారు.